తనకు ప్రతిపక్ష నేత హోదా కావాలని ఏపీ మాజీ సీఎం, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇటీవలే ఏపీ అసెంబ్లీ స్పీకర్కు లేఖ రాశారు. లేఖలో ఇందుకు కొన్ని అంశాలను కోట్ చేశారు. పది శాతం సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చట్టంలో ఎక్కడా లేదని పేర్కొన్నారు. ఇప్పుడు ఇదే AP Politics లో చర్చనీయాంశమైంది. దీనిపై టీవీ ఛానళ్లు కూడా డిబేట్లు నిర్వహించాయి. ఈ డిబేట్లలో న్యాయవాదులు, పొలిటికల్ ఎనలిస్టులు, ప్రొఫెసర్లు పాల్గొన్నారు. ఈ క్రమంలో మాజీ M L A, political analyst professor Nageshwar T V డిబేట్లతో పాటు తన సొంత యూట్యూబ్ ఛానల్లో వైఎస్ జగన్కు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వడంపై చేసిన వాదన ఇప్పుడు కాంట్రవర్సీగా మారింది. చట్టం, రాజ్యాంగం ఏం చెబుతున్నా రాష్ట్రాల అసెంబ్లీలో అయినా, లోక్సభ, రాజ్యసభలో అయినా ప్రతిపక్ష హోదా రావాలంటే స్పీకర్ ప్రభుత్వ వ్యతిరేక పార్టీ శాసనసభాపక్ష నేతను ప్రతిపక్ష నేతగా గుర్తించాలి. అప్పుడే ఆ హోదా దక్కుతుంది. ప్రతిపక్ష హోదా అంటే రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రికి ఉండాల్సిన అన్ని రకాల వసతులు ప్రతిపక్ష నేతకు ఉంటాయి. ప్రభుత్వం నుంచి వేతనం కూడా అందుతుంది. ఇక ప్రతిపక్ష నేతగా గుర్తింపు దక్కని పక్షంలో పార్టీ తరపున శాసనసభాపక్ష నేతగానే మిగిలిపోతారు. దీంతో ఎమ్మెల్యేలకు వచ్చినట్లుగానే వేతనాలు వస్తాయి. ప్రత్యేక సదుపాయాలు, ప్రభుత్వం నుంచి ప్రత్యేక వేతనం ఏదీ అందదు. రాజ్యాంగం ప్రకారం, యాంటీ డిఫెక్షన్ లా ప్రకారం ఒక పార్టీ తరపున గెలిచిన ప్రజాప్రతినిధి పార్టీ మారితే ఆటోమేటిక్గా అతని పదవి పోతుంది. కానీ ఇక్కడ చట్టం ఎక్కడా అమలు కావడం లేదు. స్పీకర్ తీసుకునే నిర్ణయమే ఫైనల్ అవుతోంది. చట్టం చెప్పినా, రాజ్యాంగంలో ఉన్న, సుప్రీంకోర్టు తీర్పులు ఉన్న ప్రజాప్రతినిధులు ఫిరాయింపుల విషయంలో అధికారంలో ఉన్న పార్టీ లేదా కూటమి తరపున స్పీకర్ తీసుకునే రాజకీయ నిర్ణయమే ఫైనల్ అవుతోంది. ఇందుకు రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ స్పీకర్ తీసుకున్న నిర్ణయం ప్రకారం కాంగ్రెస్కు లోక్సభలో ప్రతిపక్ష హోదా దక్కలేదు. ఇక రెండు వేల పద్దెనిమిది తర్వాత తెలంగాణ అసెంబ్లీలో పన్నెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరారు. దీంతో సీఎల్పీ నేత భట్టి విక్రమార్కకు కూడా స్పీకర్ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. అంటే స్పీకర్లు తీసుకునే నిర్ణయాలు అంటే అధికారంలో ఉన్న పార్టీలకు చెందిన ప్రధాని, ముఖ్యమంత్రి తీసుకునే నిర్ణయమే అల్టిమేట్ గా స్పీకర్ ద్వారా చెప్పిస్తున్నారు. ఇక ఏపీ అసెంబ్లీ పంతొమ్మిది వందల యాభై ఏడులో చేసిన చట్ట ప్రకారం పది శాతం సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలనే నిబంధన ఉంది. అయితే జగన్ సీఎంగా ఉన్న సమయంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాను ఐదుగురు ఎమ్మెల్యేలను లాక్కుంటే చంద్రబాబు నాయుడుకు ప్రతిపక్ష నేత హోదా కూడా ఉండదని గతంలో అసెంబ్లీ వేదికగానే జగన్ అన్నారు. ఇప్పుడు ఆయన పది శాతం సీట్లు ఉండాలన్న నిబంధన ఎక్కడా లేదని స్పీకర్కు లేఖ రాయడం ద్వారా తాను పదవి లేకుండా ఉండలేనన్న భావన వ్యక్తమవుతోంది. ఇదే అభిప్రాయం ప్రజల్లోకి వెళుతుంది. ఇప్పుడు ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా రావాలంటే స్పీకర్ స్వతంత్రంగా వ్యవహరించి రాజ్యాంగాన్ని, చట్టాన్ని అనుసరించి ఇవ్వొచ్చు. కానీ ఇక్కడ ఏపీ CM Chandrababu నాయుడు ఏ నిర్ణయం తీసుకుంటే అదే ఫైనల్ అవుతుంది అంటున్నారు ప్రొఫెసర్ నాగేశ్వర్. రాజ్యాంగంలోని పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ప్రకారం పది శాతం మంది సభ్యులు ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ఎక్కడా లేదని వాదిస్తున్నారు. ఢిల్లీ అసెంబ్లీలో గతంలో బీజేపీకి కేవలం ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ ప్రతిపక్ష హోదా ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఇక ప్రతిపక్ష హోదా అడిగినా ఇవ్వలేదనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో జగన్ స్పీకర్కు లేఖ రాసినట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రజల తరపున వాయిస్ వినిపించకుండా చేయడానికే TDP ప్రభుత్వం ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా చేసిందనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే వ్యూహం జగన్కు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ విషయమై ప్రజల్లో చర్చ జరగాలన్న జగన్ వ్యూహం ఫలించినట్లుగానే కనిపిస్తోంది. ఇక అసెంబ్లీలో జగన్కు సమయం ఇవ్వనప్పుడు, ప్రజా సమస్యలను లేవనెత్తినప్పుడు మైక్ కట్ చేసినప్పుడు జగన్ లక్ష్యం జనంలోకి ఇంకా వెళుతుంది. అయితే చట్టం ఎలా ఉన్నా, రాజ్యాంగంలో నిబంధనలు ఎలా ఉన్నా ప్రతిపక్ష నేత ఉంటేనే చట్టసభల్లో ప్రజల వాయిస్ వినిపించే అవకాశం ఉంటుంది అన్నది మాత్రం నిజమైతే, నాగేశ్వర్ మాత్రం ఏకపక్షంగా జగన్కు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని డిబేట్లలో సూచించడం, దానికి రాజ్యాంగం చట్టాలను చూపించడం ఇప్పుడు కాంట్రవర్సీగా మారింది. ప్రొఫెసర్ నాగేశ్వర్ వైసీపీకి అమ్ముడుపోయారని సోషల్ మీడియాలో చాలా మంది కామెంట్లు చేస్తున్నారు. అయితే ఆయన సన్నిహితులు మాత్రం దీన్నంతటినీ అనవసరమైన ప్రచారంగా కొట్టిపారేస్తున్నారు. ఆయన ఎంతో ఇంటిగ్రిటీ ఉన్న మనిషి అని, ఆయన డబ్బులు తీసుకుని అభిప్రాయాలు చెప్పే రకం కాదని అంటున్నారు.